ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం కింద 5000 రూపాయలు, మొత్తం పిఎం కిసాన్ నిధి పథకం కింద మనకి 2000 రూపాయల నిధులను సర్దుబాటు చేయడానికి మన ఏదైతే పిఎం నరేంద్ర మోడీ గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. మొత్తం కలుపుకొని ఒకే పథకం కింద చూసుకున్నట్లయితే 7000 రూపాయల నిధులను సర్దుబాటు చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకి రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులను సర్దుబాటు చేయడానికి రెడీగానైతే ఉండడం అయితే జరిగింది. కాకపోతే మన ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలు ఏదైతే ఉంటుందో ఈ లేట్ కారణంగాను మనకి ఒకేసారి ఈ డబ్బులను జమ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి కొంచెం లేట్ అనేది ఉన్నది కాబట్టి ఈ డబ్బులను విడుదల చేయలేకపోతున్నామని మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు వెల్లడించడం అయితే జరిగింది. ఇక తాజాగా జరిగిన కేంద్ర మనకి ఏదైతే క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో క్యాబినెట్ ఆమోదంలో మనకి డబ్బులను విడుదల చేసేందుకు డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగినట్లుగా ఇక్కడ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా చూసుకున్నట్లయితే ఈ డబ్బులు ఎవరెవరికి జమ చేయబోతున్నారు, ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రైతు భరోసా అన్నట్లుగా పోయినసారి పథకం మనకి ఈసారి చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ పథకం కింద ఈ డబ్బులకు మొత్తం 7000 రూపాయల నిధులు ఏ డేట్ నుంచి ఎవరెవరికి పంపిణీ చేయబోతున్నారు, ఇక అంతేకాకుండా ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మీకు ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాన్ని తెలియజేయడానికి అయితే ప్రయత్నిస్తాను. సో తప్పకుండా మీరు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, తప్పకుండా వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగానైతే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం ఏంటోనైతే మనమైతే ఇప్పుడు తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు చూసుకున్నట్లయితే 45 లక్షల మంది రైతన్నల ఖాతాలలో దాదాపు చూసుకున్నట్లయితే 6,400 కోట్ల రూపాయలు జమ చేయడానికి సిద్ధంగానైతే ఉంది. ఇటు మనకి కేంద్ర ప్రభుత్వం మనకి 3,500 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్లోని ఉన్నటువంటి 43 లక్షల మంది రైతన్నల ఖాతాలలో, అంటే 43 అంటే దాదాపు మనకి 2 లక్షల రైతుల ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే జమ కావు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి 45, కేంద్ర ప్రభుత్వం నుంచి 43 లక్షల మంది రైతుల ఖాతాలలో మొత్తం 7,000 రూపాయల నిధులు 6,400 కోట్ల రూపాయలను విడుదల చేయబోతున్నట్టుగా ఇక్కడ భారీగానైతే అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు మనకి జూలై నెల చూసుకున్నట్లయితే చివరి వారం నుంచి మన రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్టుగా అప్డేట్స్ అనేది ఉన్నాయి. అంటే మనకి జూలై నెల చివరి వారం నుంచి మనకి డబ్బులు అనేది పంపిణీ చేయడానికి మనకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడానికి ఇక్కడ భారీగానైతే కసరత్తులు మొదలు చేయడం అయితే జరిగిందన్నట్టుగా చేసుకోవచ్చు. ఇక ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలని చాలామంది అయితే అడుగుతున్నారు. ఖచ్చితంగా మీ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పకుండా చేయించుకొని అయితే ఉండాలి. ఈకేవైసీ అప్డేట్స్ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో తొందరగా ఈ డబ్బులు జమ కావడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక మనకి సన్నకారు, డీ పంట రైతు కలిగినటువంటి వివిధ రకమైన మనకి కౌలు రైతులు వంటి వారి ఖాతాలలో మొత్తం 7000 రూపాయల నిధులు మన రాష్ట్ర రైతన్నల ఖాతాలలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులు జూలై నెల చివరి వారం నుంచి అయితే పంపిణీ చేయడానికి మనకి గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు మనకి జమ కావాలంటే ఈ అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని తప్పకుండానైతే ఉండాల్సిందిగానైతే ఇక్కడ హెచ్చరికలు అనేది జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ ఇవి. Thank you guys.